హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిత్యం పూజలు చేసేవారికే కష్టాలు ఎందుకు వస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో దేవునికి పూజలు చేసేవారికే ఎందుకు కష్టాలు ఇస్తావయ్యా, పూజలు చేయని వారికి ఎలాంటి కష్టాలు ఇయ్యవేంటి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో అనిపిస్తూనే ఉంటుంది. అయితే ఎక్కువగా పూజలు చేసేవారికి కష్టాలు వస్తాయి. దానికి గల కారణం ఏంటంటే, అయితే ఒకానొక సమయంలో ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని పూజించే వారికి ఎందుకు కష్టాలు ఇస్తావు స్వామి అని ప్రశ్నించాడు. నిత్యం నీ నామస్మరణలో ఉన్న వారికి దుఃఖాన్ని ఇస్తున్నావు, అసలు కనీసం నీకు పూజ చేయని వారికి, దీపం పెట్టని వారికి సుఖాలు సంతోషాలు ఇస్తున్నావు అని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీ మహావిష్ణువు ఆ భక్తునితో ఇలా చెప్పాడు. ఒకానొక సమయంలో నారదుడు కూడా నన్ను ఇలాగే ప్రశ్నించాడు. అప్పుడు నేను నారదుడితో ఇలా చెప్పాను అని శ్రీ మహావిష్ణువు ఆ భక్తునితో అంటాడు. నారద, మనిద్దరం సామాన్యమైన మనిషి రూపంలో బ్రాహ్మణ దుస్తులు ధరించి భూలోకానికి వెళ్ళి సంచరించి వద్దాము అని శ్రీ మహావిష్ణువు అంటాడు. అప్పుడు నారదుడు సరే స్వామి అని వీరిద్దరూ వస్త్రాలు ధరించి భూలోకానికి వెళ్తారు. అలా వెళ్ళే సమయంలో ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి విష్ణువు ఇలా అంటాడు, బాగా ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతాడు. అందుకు ఆ ఇంటి యజమాని, మీ బాబు సొమ్ము ఇక్కడ ఏమైనా ఉన్నాయా, ఇక్కడ తినడానికి ఏమీ లేవు, వెళ్ళు అని అంటాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు ఇద్దరూ బయటికి వస్తారు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు, అతను అంత అవమానం చేశాడు, కానీ నీవు ఏమీ అనలేదు ఏంటి స్వామి అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, మీ ఇంట్లో వ్యాపారం పెరగాలి అని ఆ ఇంటి యజమానికి వరాన్ని ఇస్తాడు. అప్పుడు నారదుడు, మిమ్మల్ని తిట్టి వెళ్ళి పొమ్మన్న వారికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటున్నారు ఏంటి స్వామి అని అంటాడు. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్తుండగా ఒక చిన్న గుడిసె కనిపించింది. అమ్మా ఆకలిగా ఉంది, ఏమైనా పెడతావా అని శ్రీ మహావిష్ణువు అడిగితే, అప్పుడు ఆ తల్లి, మా ఇంట్లో తినడానికి ఏమీ లేవయ్యా, నాకు ఒక ఆవు మాత్రమే ఉంది, అది రోజు పాలను ఇస్తుంది, ఆ పాలు ఉన్నాయి, ఇంట్లోకి రండి అని తీసుకెళ్లి కూర్చోబెట్టి పాలని ఇచ్చింది. అప్పుడు నారదుడు సంతోషంతో ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి స్వామి అని అనగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవిస్తాడు. అప్పుడు నారదుడు కోపంతో, మన కడుపు నింపిన ఆ తల్లికి తన ఆవును చనిపోవాలని వరం ఇస్తారా ఏంటి స్వామి? అదే ఆ యజమాని అయితే మనల్ని బయటకు పంపాడు, కానీ అతనికి మాత్రం ధనం రావాలి అని దీవించావు, నీ లీలలు నాకు అర్థం కావడం లేదు స్వామి అని నారదుడు అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, ఈ ముసలావిడ రోజు నన్నే తలుస్తూ ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమెకు చాలా ప్రేమ ఉంది. ఆ ముసలావిడకి నేను చనిపోతే నా ఆవు ఏమైపోతుందో అని బాధపడుతుంది. అలా ఆవిడ ఆలోచిస్తూ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు.
నా దగ్గరికి చేరుకోలేదు. అందుకే ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను. దానికి నారదుడు, సరే స్వామి అర్థమైంది, మరి ఆ యజమానికి ఎందుకు ధనం రావాలని వరం ఇచ్చారు అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతనితో, ధనం మీద చాలా ప్రేమ ఉంది, లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు ధ్యాసలోనే, డబ్బు మీద ప్రేమతోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే మరణిస్తాడు. అతను చనిపోయాక కూడా ఒక పాములాగా జన్మించి సంపద వద్దనే ఉంటాడు. ఎప్పటికీ భగవంతుని వద్దకు చేరుకోలేడని చెబుతాడు. భగవంతునికి ఏది ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో తెలుసు. మనం ప్రస్తుతం గురించి ఆలోచిస్తాము, భవిష్యత్తుని ఆలోచించము. కానీ భగవంతుడు భవిష్యత్తుని ఆలోచించి నిర్ణయం తీసుకుని వరాన్ని ఇస్తాడు. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా ఎల్లప్పుడూ దేవుని నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్ళాలి అని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు ఆ దేవుడు నాకు ఎందుకు ఇలాంటి శిక్ష విధిస్తున్నాడో అని భావిస్తుంటారు. మరికొందరు దేవుడా నీవే దిక్కు అని చెబుతుంటారు. కొంతమంది ఎలాంటి సమస్యనైనా ఒడిదుడుకులనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీకున్న సమస్య నుంచి బయటపడి సంతోషకరమైన జీవితాన్ని అనుభవించడానికి కొన్ని రకాల పూజలు, మంత్రాలు ఉపయోగపడతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అన్ని రకాల ఒడిదుడుకులను మహాగణపతి మంత్రం తొలగిస్తుంది. కాబట్టి చాలా పవర్ఫుల్ మంత్రమైన ఓం గం గణపతియే నమః అని స్మరించుకోవడం వల్ల సమస్యలు తొలగిపోయి ఎల్లప్పుడూ మీకు రక్షగా ఉంటానని ఆ మహాగణపతి వివరిస్తాడు. సంపద మరియు శ్రేయస్సు ప్రసాదించే దేవతగా హిందువులు లక్ష్మీదేవిని పూజిస్తారు. కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మి స్వాహ అని స్మరించుకోవడం వల్ల వైవాహిక సంపద పొందగలుగుతారు. అలాగే జీవితంలో శ్రేయస్సు పొందుతారు. సూర్యోదయానికి ముందు హనుమాన్ చాలీస మంత్రం జపిస్తూ ఉంటే ఆంజనేయ స్వామికి పూజ చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.